హాయ్ అండి. కొత్త పరి ప్రభుత్వంలో మహా చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. వాటిల్లో మనం ఒక విచిత్రమైన విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాము, గుర్తు చేసుకుందాము. మామూలుగా ఏంటంటే చెవులు కొరుక్కున్నారు వాళ్ళు అంటూ ఉంటారు. అంటే ఏంటంటే చెవులు కొనుక్కున్నారంటే ఏదో రహస్యం చెప్పుకున్నారు అంటే ఏంటంటే మూడో వాళ్ళకి తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలోనే ఆ విషయం ఉన్నది అన్నట్టుగా ఉండటానికి చెవులు కొరుక్కున్నారు అని. కానీ ఇక్కడ ఏంటంటే లిటరల్గా చెవులే కొరికేసుకున్నారండి మహానుభావులు. అసలు వీళ్ళు మనుషులా లేకపోతే మనిషి రూపంలో పుట్టిన రాక్షసులో మరి మనకు తెలియదు. నంద్యాల ఎస్బీఆర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న ఆ చైర్మన్కి ఎవరైతే ఉన్నాడో ఆ చైర్మన్ బర్త్డే జరిగిందిట. బర్త్డే కని ఇంటర్ విద్యార్థులందరూ చాలామంది వెళ్ళారట అక్కడ బర్త్డే పార్టీకి. ఏదో ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావిడిలాగా ఈ పిల్లలు వెళ్ళేది ఏంటి, లేకపోతే వెళ్ళే వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు ఆయన సెక్యూరిటీ సేఫ్టీగాను ఇంటికి వెళ్ళే మార్గాలు బస్సులు ఉంటాయి కదా, కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు, వాటిల్లో పంపించవచ్చు కదా. అదేం లేదు, ముందు మన గొప్పలు చెప్పించుకుందాము, మనం మనం చెప్పుకుందాము, మనం మన పుట్టినరోజు వేడుకను చేసుకుందాము, మనం కేకు కట్టే కట్ చేసి ఊదితే వాడందరూ వాళ్ళందరూ చప్పట్లు కొడతారు, మనకు భజన చేస్తారు అని అనుకున్నట్టున్నాడు ఆయన పాపం పెద్ద మనిషి. సరే రప్పించుకున్నాడు, పూ పూర్తయిపోయింది. కేకు కటింగులు లేకపోతే ఆ పుట్టినరోజు వేడుకలు, తినటాలు, ఆ కూల్ డ్రింకులు తాగటాలు అవన్నీ కూడా అయిపోయినాయి. ఎవరి దోన వాళ్ళు వెళ్ళిపోయారు. అది రాత్రి సమయం అనమాట. రాత్రి సమయం అయిపోతే నంద్యాల శివార్ల దగ్గరికి వెళ్ళేటప్పటికీ కొంతమంది ఒక ప పది మంది దుండగులు ఈ మోటార్స్ ఈ బైకుల మీద వెళ్తున్న, అంటే ఎవరైతే పుట్టినరోజు పార్టీకి వెళ్ళారో, ఎవరైతే తిరిగి వెళ్ళి పుట్టినరోజు పార్టీకి వెళ్ళి ఇళ్ళకి తిరిగి వెళ్ళిపోతున్నారో వాళ్ళని వాళ్ళ వాళ్ళని వాళ్ళ మీద పడ్డారన్నమాట. ఈ పది మంది వాళ్ళని మీద పడిపోయి వాళ్ళని ఈడ్చుకుంటూ చావగొట్టుకుంటూ మాకు డబ్బులు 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 బాగా తెగ తాగారట. అంటే ఏంటంటే పాపం బాబుగారు ఇచ్చిన మద్యం బాగా మజాగా ఉన్నట్టున్నది, బాబుగారు సప్లై చేస్తున్న మద్యం. పైగా మీరు తాగండి, మీరు తాగితే ఏముంది, తాగకపోతే ఇంకా ఏంటి, తాగకుండా ఏం చేస్తాడు ఈ సైకోగాడు, వచ్చి వచ్చి తాగుడు కూడా అడ్డం అడ్డుపడ్డాడు, తాగే వాళ్ళని నాశనం చేస్తున్నాడు అని చెప్పి వాపోయాడు కదా పాపం ఆయన. కాబట్టి ఏంటంటే ఆ స్పూరియస్ లిక్కర్లు తాగి చస్తూ ఉంటారు, చచ్చిపోతూ ఉంటారు. చస్తూ అంటే నిజంగానే చచ్చిపోతూ ఉంటారు. ఆ స్పూరియస్ అంటే కల్తీ మద్యం తాగుతూ అయితే ఇట్లాంటి వాళ్ళందరూ వెళ్ళిపోయి విచక్షణ జ్ఞానం లేకుండా ఆ కుర్రాళ్ళని పాపం వాళ్ళని చావగొట్టారు పాపం ఎవరైతే ఆ బర్త్డే పార్టీ నుంచి ఇంటికి వెళుతున్నారో వాళ్ళని. లేదు మా దగ్గర డబ్బులు లేవు మొర్రో అంటే వినరే వాళ్ళు, చావు కొడుతున్నారు. అయినా కానీ ఆ మద్యం మైకంలో వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట వాళ్ళు చేస్తున్నది ఏంటి అని ఇంగిత జ్ఞానం వాళ్ళు మొత్తం సెన్స్ అంతా కోల్ కోల్పోయారు. సరే వాళ్ళు ఎవరో సరే ఇంకొక ఇంకో సరే ఒక్క నిమిషం ఆగమని చెప్పి వాళ్ళకి ఇంకొక ఫ్రెండ్ ఎవడికో ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థికి ఫోన్ చేశాడట, చేశారట ఈ కుర్రాళ్ళు. అతను వచ్చాడట. ఏంటి జరుగుతుందని అంటే అతను ముందే వీళ్ళని కొడుతున్నట. ఇదేంటి ఇట్లా కొడుతున్నాడని వాడు అడ్డం పోతే ఇంజనీరింగ్ కాలేజీ అబ్బాయి అడ్డ విద్యార్థి అడ్డం పోతే అబ్బాయిని కొట్టి చావు కొట్టి కాళ్ళు పట్టుకు లాగి చెవులు పట్టుకు లాగి చేయి పట్టుకు లాగి జుట్టు పట్టుకుని లాగి మొత్తానికి వాడిని ఈడ్చి అటు ఈడ్చి ఇటు ఈడ్చి చావు కొట్టి మొత్తం ఆ ప్యాంటు లాగి ఈ చొక్కా లాగి మొత్తానికి చివరికి అతను ఎదురు తిరిగి ఏదో చేయబోతుండగానే చెవులు కొరికేసేసారటండి అబ్బాయికి. ఆ ఇంజనీరింగ్ స్టూడెంట్ ఎవడైతే ఉన్నాడో వాడి చెవులు కొరికేసారట. ఇది ఎక్కడికి వెళ్తున్నది అసలు? మనుషులు ఎంత సిగ్గుమాలిన బతుకులు బతుకుతున్నారు. మనం మనిషి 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 చర్మాన్ని కొరకటం ఏంటి? ఆ మధ్య కనుక ఒక సినిమా మా మా వాళ్ళ ఒక ఎలక్షన్ టైంలో ఒకానొక మహానటి ఈ మధ్య బెంగళూరులో కూడా ఆవిడ రేవ్ పార్టీలో పట్టుబడింది. ఆవిడ ఒక అతని చేతిని కొరికేస్తుంది, ఇక్కడ ఈ చేతిని కొరికేస్తుంది. కొరకటాలు ఎంత సిగ్గుమాలిన మనుషులైతే ఈ గొడవల్లో మనుషుల్ని కొరుకుతారు అనేది మనం ఒక నిజానికి ఒక సైకలాజికల్గా మనం ఆలోచిస్తే వాళ్ళ వాళ్ళ మెంటల్ పరిస్థితి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది అసలు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఆలోచించే విధానం ఎలా ఉంది అని మనకు అర్థమవుతుందన్నమాట. మనిషి సాటి మనిషి మనం ఎంత కోపం వచ్చినా కానీ కొడతాము, రక్కుతారు, పీకుతారు, లేదా జుట్టు పీకుతారు. చెవులు కొరకటం ఏంటండి? అదే నాకు అదే నాకు ఆశ్చర్యం వేసింది, నవ్వు కూడా వచ్చింది, మీతో పంచుకుంటున్నాను అనమాట. చెవులు కొరుక్కున్నారు వాళ్ళిద్దరంటే ఇంకా నుంచి ఈ నంద్యాల నంద్యాల స్టూడెంట్లని ఎవరైతే ఎవరైతే అటాక్ చేశారో, ఎవరైతే ఆ అటాక్ చేసిన వాళ్ళు ఎవరైతే చెవులు కొరికారో అది ఒకటి గుర్తు చేసుకోవాల్సిందనమాట. వాళ్ళు ఇంకా నుంచి మే ఇంకా ఇక మీదట చెవులు కొరుక్కున్నారు అనే మాట నిజంగానూ మాట్లాడుకోకూడదండి. వాళ్ళిద్దరు ఏదో రహస్యం చెప్పుకున్నారు, వాళ్ళు విస్పర్ చేసుకున్నారు, ఒకళ్ళ ఒక గుసగుసలాడుకున్నారు చెవుల్లో అనుకోవాలి, కానీ చెవులు కొరుక్కున్నారు అంటే మాత్రం ఇది తప్పు అయిపోతుందండి. సో కాబట్టి ఏంటంటే మీరు కూడా ఎవరు చెవులు కొరకకండి. చెప్పాలంటే ఏదైనా రహస్యం చెప్పండి, కానీ చెవులు మాత్రం అనవసరంగా కొరక్కండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.